ఇప్పుడు ఈ మధ్యకాలం లోపల ఎక్కువ శాతం నర్సరీలు కూడా ఈ జీలుగ చెట్లను అమ్మటం మొదలుపెట్టినాయి. ఏది మీరు దీని ద్వారా కళ్ళు ఉత్పత్తి చేయవచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పనని వాళ్ళు అమ్ముతా ఉన్నారు. అయితే అట్లా సాధ్యపడేనా పొలాలలో మనం ఈ చెట్లు పెట్టుకుంటే సాధ్యపడేనా?
ఏమంటే ప్రజెంట్ అయితే ఇప్పుడు మేమైతే నర్సరీ అయితే ఎప్పుడు చేయలేదు.
మీరు కాదు, ఈ కడియం లాంటి కొన్ని కొన్ని ప్రముఖమైన ప్రాంతాలల్లో ఈ ఈ పద్ధతిని పాటిస్తూ ఉన్నారు కొందరు, కొద్దిమంది.
వాడుకోవచ్చండి. అంటే మరి మరి వేసి చూస్తే తెలుస్తుందండి,
అంటే వేసి చూస్తే, ఒకసారి వేసి చూస్తే తెలుస్తుంది దాని ఫలితం ఏందనేది.
తెలుస్తుంది అది.
అది కూడా మళ్ళీ పదిహేను సంవత్సరాలు ఆగాలని అంటే ఒకవేళ కలిసి రాకపోతే మొత్తంగా డబ్బులు
మరి అది అంత తొందర అప్పుడే ఫాస్ట్ రాదండి. అది మొక్క నెమ్మదిగా వస్తుంది అంతే.
నెమ్మది వస్తుంది.
నెమ్మదిగా ఎదుగుతూ అలాగ వస్తుంది అంతే.
సేమ్ తాటి చెట్టు అయినా అంతే కదా, పదిహేను పదిహేను ఏళ్ళ సమయం అంటే.
తాటి రెమ్మలు ఉన్నాయి కదా, ఈ జీడి చెట్టు కూడా రెమ్మలు పక్కన రెమ్మలు ఉన్నాయా, అవి అలా రాలిపోతూ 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 అలా చెట్టు ఎదుగుతూ ఉంటుంది అనమాట.
ఆహా
మళ్ళా ఇదే విధంగా జీడి చెట్లు కో ఇప్పుడు కోస్తున్నాం అనేసి అనుకుని చెప్పుకుంటామా, ఇలాంటి మెరుపులు వచ్చిందంటే మళ్ళీ డౌట్ పడి జంకిపోద్ది, ఆగిపోద్ది చెట్టు, బొట్టు ఆగిపోద్ది అనమాట.
అదే ఆహా బొట్ట ఆగిపోద్ది.
అంటే ఆగిపోద్ది, మళ్ళీ కోస్తే మళ్ళీ రివర్స్ బొట్టు వస్తుంది.
ఆహా ఓకే.
అదే
ఇట్లా ఉరుములు పడినప్పుడు కూడా, ఉరుములు వానలు పడినప్పుడు కూడా కళ్ళు ఆగిపోద్ది, కొద్దిగా జంకిద్ది, జంకి ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే వస్తామో మళ్ళీ రివర్స్ మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది.
కొంచెం జంకు ఆగుతుంది, జంకుతుంది అంతే, మళ్ళీ రివర్స్ అవుతుంది. అదే
ఒకవేళ వీడియో నచ్చినట్టయితే మన తోటి రైతులకు అలాగే గౌడ మిత్రులకు కూడా షేర్ చేయగలరు. ఇటువంటి మరిన్ని విషయాలు తేవడానికి కానీ లేకపోతే ఇలా ఒక వీడియో చేయడానికి వేల కిలోమీటర్లు ప్రయాణించవలసి వస్తుంది. ఇంకొన్ని వీడియోలు ఇలాంటివి చేయడానికి నాకు స్ఫూర్తినిస్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరు. అలాగే
కలుపు చెట్ల దగ్గర కూడా నిజంగా చెప్పాలంటే పిడుగులు కూడా ఏర్పడుతూ ఉంటాయండి.
అవును, ఈ చెట్ల పైన పిడుగులు కూడా పడతాయి ఎత్తుగా ఉండటం చేత.
అవును, అది
ఇప్పుడు మీ ఈ ఈ లంబసింగి గుట్టల ప్రాంతం లోపల మొత్తంగా ఎన్ని ఎన్ని చెట్ల వరకు ఉండవచ్చు మీ అంచనా?
మా అంచనా అంటే ఇక్కడ అంటే ఈ లంబసింగి ఇక్కడ కలపండి ఉంటాయండి, ఒక వంద మొక్కల దాకా ఉండవచ్చు అన్ని కలిపి.
వెయ్యి పదిహేను వందలు అంటే
అంటే మొక్కలు
మొక్కలు. ఇప్పుడు మేము ఒకవేళ మేము పెంచాలనుకుంటే వాటి రాలిన గింజలను మేము కవర్లో పెట్టుకొని నర్సరీ లాగా చేసుకొని ఇక్కడ నుంచి తీసుకుపోయి మా ప్రాంతాలలో పెట్టుకుంటే వచ్చేనా? అట్లా ఛాన్స్ ఉందా?
ఉంటుంది ఉంటుంది
ఛాన్స్ ఉన్నది. కాకపోతే అది ఎవరైతే భూమి ఉండి సాగుకు యోగ్యంగా లేకపోతున్నో లేకపోతే ఏదైనా కారణం చేత అట్లా ఖాళీగా ఉంచకుండా ఏదైనా వేసుకోవాలనుకుంటే ఈ జీలుగ చెట్లు అయితే బాగానే పనిచేస్తుంది.
పనిచేస్తాయన్న.